ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆణిముత్యం దేవాలయాల పరిశుభ్రత ప్రధానం. పారే ఏరు, అరమాగిన పండ్లు, పచ్చని ఆకు, విరిసిన మొగ్గలను చూస్తే మనిషి కరిగిపోతాడు. ఏదో తెలియని సంబంధం ఉన్నట్లు, ఆ అనుబంధం తనను పిలుస్తున్నట్లు అనుభూతిని పొందుతాడు. అంతవరకు కత్తులు దూసే మనిషి కూడా మనస్సు కత్తులు దూసే మనిషి మనస్సు కూడా కావరాన్ని మరచి హాయిని పొందుతుంది. కారణం, ఆ వస్తువులన్నీ ఆర్ధమైనవి, స్వచ్ఛమైనవి, స్వార్థరహితమైనవి, పరహితమైనవి, పరహితార్థమైనవి కావటం. అందుకే కాస్త వీలు దొరికితే చాలు మనిషి తన మలిన వాతావరణము నుండి బయటపడి ఒకనాడు తనదైన ప్రకృతితో కాస్త సమయం గడిపేందుకు పరుగెత్తుతూ ఉంటాడు. మనిషిలో ఈ మరుగుతున్న మదనం గమనించిన మనుషులు ప్రశాంతతో పాటు పవిత్రత కూడా కలిగించేందుకు కీరారణ్యాలలోను, కొండ కొమ్మలలోను, కోనేరు లేదా జల జలపారే ఏరుల ధరులలోను ఆరాధన ఆలయాలు ఏర్పాటు చేసి మనిషికి మన లోకంలోనూ ఇతర లోకాల్లోనూ మంచి కలిగే మార్గాన్ని చూపించాడు. పరిశుభ్రత వాతావరణ స్వచ్ఛతకు మూలం పరిశుభ్రత. ఈ పరిశుభ్రత అనేది ముందు వ్యక్తి నుండి, కుటుంబం నుండి, పట్టణం నుండి నగరాల వరకు క్రమక్రమముగా ఎవరికి వారు శ్రద్ధ తీసుకోవలసిన విషయం. అందుకే శుభ్రమైన వస్త్రాలు ధరించటం, స్నానాలు చేయటం, శరీరాన్ని శుభ్రముగా ఉంచుకోవటం, మనసు మాటను శుభ్రత ఉండటం, మనసులో మాటలో కూడా శుభ్రత ఉండటం వ్యక్తి జీవితాన్ని విలువనిస్తుంది. వాతావరణ పరిశుభ్రంగా ఉంటే మానవ జీవితం సుఖంగా ఉంటుంది. ముఖ్యంగా మన తిరుమలకు వచ్చే యాత్రికులు అనేక ప్రదేశాల నుండి వస్తూ ఉంటారు. భిన్న భిన్న వాతావరణాలతో, ఆచార వ్యవహారాలతో ఇక్కడికి వస్తారు. జన సమర్థత ఉండే చోట వాతావరణ కాలుష్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక మనం బ్రహ్మోత్సవాలు మొదలగు జన సమర్థత ఎక్కువగా ఏర్పాటు సందర్భాలలో ఈ వాతావరణం పరిశుభ్రముగా ఉంచుకోవటం చాలా అవసరం. లేకపోతే అనేక వ్యాధులు ప్రబలుతాయి.
తిరుమల కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. సరాసరి సగటుకు రోజుకు ఎనభై నుండి తొంభై వేల యాత్రికులు రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఇందువల్ల తిరుమల నుండి విశేషించి ప్రతి క్షణం ప్రతి ప్రదేశం శుభ్రంగా ఉంచుకోవలసిన అవసరం ఉంది. యాత్రికులు తిరుపతిలో దిగినప్పటి నుండి పాదయాత్రతో కానీ వాహనాల్లో కానీ తిరుమలకు చేరి తిరిగి వచ్చే వరకు పవిత్ర ఆహ్లాదకర వాతావరణం కలిగించటానికి మనమందరం సాయశక్తుల సేవా కృషి చేయాల్సి సేవా కృషి చేయటానికి సిద్ధపడాలి. ఇక్కడి వాతావరణాన్ని చూసిన తరువాత యాత్రికులు వారి వారి స్వస్థలాలకు వెళ్తున్నప్పుడు అక్కడి దేవాలయ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటానికి తిరుమల పరిసర పరిశుభ్రత ఓ స్ఫూర్తిదాయకం కావాలి. భగవత్ కైంకర్యముతో పాటు క్షేత్ర కైంకర్యం చేయటం కూడా భక్తుల బాధ్యత. కాళ్లతో నడిస్తేనే మెట్లకు దుమ్మవుతుందని రామానుజాచార్యులు, వ్యాసరాయలు తదితర ఆచార్య పురుషులు మోకాళ్లతో శేషాచలాన్ని అధిరోహించారని ఐతిహాసం. కనుక ఉత్సవ సమయాల్లోనే కాక నిత్య కళ్యాణ పచ్చతోరణముగా విరాజిల్లే తిరుమల క్షేత్రాన్ని నిత్యం పరిశుభ్రముగా ఉంచటం మనందరి బాధ్యత. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆదరించండి. తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే వీడియోలు మీరు చేసే లైక్ వల్ల సంతోషంగా మంచి వీడియోలు పెట్టే శక్తి నాకు వస్తుంది. లైక్ చేస్తేనే కదా ఆనందంగా వీడియోలు పెట్టగలుగుతాము.